వినిపించే కథలు ఇవి, వినిపించే కథలు, వెంపటి కామేశ్వరరావు వినిపించే కథలు, వినిపించే కథలు ఇవి, వినిపించే కథలు.
వినిపించే కథల ఆత్మీయ శ్రోతలకు సాదర స్వాగతం. ఈనాటి తొమ్మిది వందల ఇరవై నాలుగవ వినిపించే కథ VK తొమ్మిది వందల ఇరవై నాలుగు ఏడడుగుల వ్యాపార బంధం వింటారు. ఈ కథ శ్రీ గొల్లపూడి మారుతిరావు గారి సంపాదకత్వంలో వెలువడ్డ వందేళ్ల కథకు వందనాలు కథా సంకలనంలో చోటు చేసుకున్న కథ. కలం శ్రీ అంగర సూర్యారావు, గళం శ్రీ వెంపటి కామేశ్వరరావు.
అంగర సూర్యారావు గారు వస్తుతః నాటక రచయిత. విశాఖ రచయితల సంఘం అధ్యక్షుడిగా, సాహిత్య అకాడమీ సభ్యులుగా ఉన్నారు. తమ రచనలలో సమకాలీన జీవితంలో అట్టడుగు వర్గాల సాధక బాధకాలని ప్రతిఫలించే, ప్రతిబింబించే, విశ్లేషించే, విమర్శించేవన్నీ చెప్పాలనుకున్నారు. ఏడడుగుల వ్యాపార బంధం గురించి రచయిత ఇలా అంటారు. స్త్రీలకు ఎక్కువ ఆంక్షలు పెట్టారు మగవాళ్లు. మగాళ్లకి అంత లేదు. పాశ్చాత్య దేశాల్లో ఆడ మగ అంతా సమానమే. ఎప్పుడైతే డబ్బు పెళ్లిళ్లల్లో ప్రవేశించిందో, వరకట్నం ఎప్పుడైతే వచ్చిందో అప్పటి నుంచి ఇలాంటి పెళ్లిళ్లే జరుగుతున్నాయి. వరకట్న నిషేధం చాలా అవసరం. భార్య భర్త ఇద్దరూ తప్పు చేసినప్పుడు సర్దుకోవచ్చు, తప్పును దిద్దుకోవచ్చు. తప్పును దిద్దుకోవడానికి అవకాశం ఇవ్వాలి. వైవాహిక జీవితంలో ఎవరి బలహీనతలు వారికి ఉన్నా వాటిని దిద్దుకుని ఒక స్థూలమైన దృష్టితో సమన్వయం కొనసాగించాలి అన్నది వారి ప్రతిపాదన. వ్యవస్థలో పద్ధతులు ఒక్కొక్కప్పుడు కొందరి సంతోషాన్ని బలి తీసుకుంటాయి. కొందరు అధిగమించి రాణిస్తారు, కొందరు రాజీపడి తల వంచుకుంటారు. ఒక మూస సన్నివేశాన్ని అందమైన నాటకీయతతో కథగా మలచిన ఒక సీనియర్ రచయిత రచన ఏడడుగుల వ్యాపార బంధం. ఇప్పుడు విందాం.
ఆలుమగలు విడిపోయినంతనే అనురాగాలే మారునా, అనురాగాలే మారునా. విడిగా బ్రతుకులు గడిపినంతనే వివాహ బంధం తీరునా, వివాహ బంధం తీరునా. ఆలుమగలు విడిపోయినంతనే అనురాగాలే మారునా, అనురాగాలే మారునా?
అయ్యగారు! పిలుపు విని తల పైకెత్తి చూశాడు రామ్మూర్తి. ఆఫీసు వాచ్మెన్ గుమ్మం దగ్గర నిలబడి ఉన్నాడు. అర్జెంటు పని ఏదైనా ఉంటే ఆఫీసర్ గారు అతన్ని పంపటం రివాజు. కానీ సూర్యోదయం కాకముందే రావడం ఇదివరకెప్పుడూ జరగలేదు. ఏమిటి ఇంకా తెల్లవారకముందే వచ్చావు? అమ్మగారు వచ్చారు. ఇదివరకు తన ఆఫీసుకు ఒక విమెన్ ఆఫీసర్ ఉండేవారు. ఆవిడ ఎందుకైనా ఒకవేళ ఆఫీసుకు వచ్చి కబురు పంపారేమో అనుకుని, అమ్మగారెవరు అన్నాడు మూర్తి. మీ భార్యగారు. ఆ మాట వినగానే కొరడాతో చెల్లున కొట్టినట్టు అదిరిపడ్డాడు మూర్తి. మీ ఇల్లు తెలియక ఆఫీసుకు వచ్చారు అంటూ చెబుతున్న వాచ్మెన్ మాటలు అతనికి వినబడటం లేదు. తొందరగా లేచి గుమ్మం దగ్గరకు వెళ్ళాడు. ఆటో దిగుతున్న సుమతి కనిపించింది. వాచ్మెన్ ఆటోలోంచి సామాన్లు దించి లోపల పెట్టి వెళ్ళిపోయాడు. సుమతి లోపల అడుగుపెట్టింది. నేను ఇలాగ ఆకస్మికంగా వచ్చినందుకు మీకు కోపం వచ్చిందా? నేను వద్దామనుకోలేదు. నాకీ ఊరు ట్రాన్స్ఫర్ అయ్యింది. ఇక్కడ నాకు తెలిసిన వాళ్ళెవరూ లేరు. మీకేమీ అభ్యంతరం లేకపోతే రెండు రోజులు ఉండి అద్దె ఇల్లు చూసుకుని వెళ్ళిపోతాను అంది తల వంచుకుని. జిల్లా హెడ్ క్వార్టర్స్ ఆఫీసులో రామ్మూర్తి మూడేళ్ల నుంచి పనిచేస్తున్నాడు. పేరుకు తగ్గట్టే పూర్వకాలపు మనిషి. ముక్కుకు సూటిగా తన పని ఏదో తాను చూసుకు వెళ్ళిపోతూ ఉంటాడు. ఆ ఆఫీసులో ఉన్న గ్రూపు తగాదాల్లో ఎప్పుడూ తలదూర్చేవాడు కాదు. ఇతరుల విషయాలలో అతను కలగజేసుకోకపోయినా అతని మానాన అతన్ని వదిలిపెట్టలేదు కొందరు. అతను ఎక్కడ ఉంటున్నాడు, ఎక్కడికి వెడుతున్నాడు, ఏం చేస్తున్నాడు వగైరా వివరాలు సేకరిస్తూ ఉండేవారు. ఫలానా వీధిలో ఫలానా చోట అద్దె ఇంట్లో ఉంటున్నాడని, కుటుంబం లేదని, ఒక్కడే ఉంటున్నాడని, అతనే స్వయంగా వంట చేసుకు తింటున్నాడని, ఆఫీసు టైంకి ముందు ఆఫీసు టైం అయిన తరువాత ఎక్కడికి వెళ్ళడం లేదని అటెండర్ల ద్వారా తెలుసుకున్నారు. మంచివాడు, బుద్ధిమంతుడు అని పేరు పడడంతో ఎవరో పిల్లనివ్వటానికి కూడా వచ్చారు. అప్పుడు తెలిసింది అతనికి పెళ్ళైపోయిందని. పెళ్ళైతే మరి ఒంటరిగా ఎందుకుంటున్నాడు? దానికి జవాబు ఎవరికి తోచినట్టు వాళ్ళు ఊహించుకున్నారు. భార్య వదిలేసిందని కొందరన్నారు, ఇతనే భార్యను విడిచిపెట్టేశాడని మరికొందరన్నారు. కొందరు సరాసరి అతనినే అడిగారు. కానీ జవాబు రాబట్టుకోలేకపోయారు.
తాళం తీసి ఇంట్లో అడుగుపెట్టాడు. టేబుల్ మీద పేపర్ వెయిట్ కింద బాగా కనిపించేలాగా ఒక చీటీ ఉంది. తీసి చదివాడు. కొత్తగా చేరుతున్న రోజు ఈ ఆఫీసు గురించి తెలియదు. ఒకవేళ ఆలస్యం అవుతుందేమో, మీరు వంట చేయకండి, నేను వచ్చి చేస్తాను. సుమతి. అతని ముఖంలో బాధ, కోపం కనిపించాయి. గతాన్ని మర్చిపోయి ప్రశాంతంగా జీవితం గడుపుతున్న సమయంలో ఈమె తిరిగి ఇప్పుడు రావడం ఏమిటి? బట్టలు మార్చుకుని వంటగదిలోకి వెళ్ళాడు. సుమతి భార్య హోదాలో ఆ ఇంట్లో ప్రవేశించడమే కాక వంటగదిలోకి వెళ్ళి తన అనుమతి తీసుకోకుండానే ఉదయం వంట చేసేసింది, వడ్డించింది. రకరకాల ఆలోచనలు అతనిని ఉక్కిరిబిక్కిరి చేసినా పైకి ఒక్క మాట కూడా అనలేకపోయాడు. తల వంచుకుని భోజనం చేసి ఆఫీసుకి వెళ్ళిపోయాడు. వంటగదిలో అన్నీ జాగ్రత్తగా సర్ది ఉన్నాయి. పొద్దున్న వండిన కూరలు వగేరా ఉన్నాయి. అన్నం ఒకటి వండితే సరిపోతుంది. గిన్నె తీశాడు. పరధ్యానంగా ఎప్పటిలాగా తనకు ఒక్కడికి సరిపోయేలాగా బియ్యం పోశాడు. అప్పుడు గుర్తు వచ్చింది. ఒక్క క్షణం ఆలోచించి ఆమెకు కూడా బియ్యం వేశాడు. అన్నం వండి వార్చి కూర్చున్నాడు. పుస్తకం తీశాడు, కానీ చదవలేకపోయాడు. కొత్తగా వచ్చిన ఈ ఆపద నుంచి తప్పించుకోవటం ఎలాగా? ఆమెను వెళ్ళిపోమ్మని చెప్పలేకపోయాడు. ఉండమని అనలేడు. అతను ఆమె కలిసి ఉన్నది కేవలం మూడు రోజులు మాత్రమే. అయినా అతని తత్వం పూర్తిగా తెలిసిందనలాగా ఆమె అతని అనుమతి కోసం ఎదురు చూడకుండా తను అనుకున్న పని తాను చేసి ఉదయం తన ఆఫీస్కి వెళ్ళిపోయింది. ఆ సాయంత్రం ఆమె తిరిగి వచ్చేసరికి ఆరున్నర దాటిపోయింది. పుస్తకం పట్టుకుని టేబుల్ ముందు కూర్చున్న రామ్మూర్తిని చూసింది. హ్యాండ్ బ్యాగ్ తెరిచి ఒక కవర్ తీసి అతని ముందు పెట్టి చూడండి అని అతని జవాబు కోసం ఎదురు చూడకుండా పెరట్లోకి వెళ్ళిపోయింది. ఆ తర్వాత కొంతసేపటికి ముఖం తుడుచుకుంటూ వంటింట్లోకి వెళ్ళింది. అన్నీ సర్దుకుని తర్వాత రండి వడ్డించాను అంది. అతను మౌనంగా లేచి వెళ్ళి కూర్చున్నాడు. భోజనం చేసి తిరిగి గదిలోకి వెళ్ళిపోయాడు. అతను వెళ్ళిన తర్వాత ఆమె భోజనానికి కూర్చుంది. వంటగది చక్కబెట్టుకుని వచ్చేసరికి ఎనిమిదిన్నర దాటింది. రామ్మూర్తి అద్దెకు ఉంటున్న భాగంలో ఒక గది, ఒక వంటగది, దాని వెనక చిన్న వరండా, దానికి చేర్చి బాత్రూం ఉన్నాయి. ఆ గదిలో ఒక చక్కని చాప పరుచుకుని తీరిగ్గా కూర్చుని తన సూట్ కేస్ తెరిచి సర్దుకుంటోందామె. నీకు ఇవ్వవలసిన డబ్బు ఇంకా సర్దుబాటు కాలేదు. పదివేలు కూడబెట్టగలిగాను. కావాలంటే ఆ డబ్బు ఇస్తాను. ఆ మాట వినగానే ఆమె చివాలను తల పైకెత్తి చూసింది. రామ్మూర్తి గోడవైపు ముఖం తిప్పుకుని కూర్చున్నాడు. నేను డబ్బు కోసం రాలేదు. మీరు అలాగే అనుకుంటారనే ఆ కవర్ ఇచ్చాను. అందులో నా ట్రాన్స్ఫర్ ఆర్డర్ చూడలేదా అంది. చూశాను. నాకు ప్రమోషన్ ఇచ్చి ఈ ఊరు బదిలీ చేశారు. నేను చేరిన తేదీ నుంచి ప్రమోషన్ అమలులోకి వస్తుందని అందరూ తొందర పెడితే ఆలస్యం చేయకుండా వెంటనే బయలుదేరి వచ్చాను. నువ్వు మా ఆఫీసుకు రాకుండా ఉండవలసింది.
నేను అలాగే అనుకున్నాను, కానీ నాకు ఈ ఊళ్ళో ఎవరూ తెలియదు అంది. అతను మాట్లాడలేదు. ఆమె తిరిగి అంది, వాచ్మన్ అడిగాడు మీరేమవుతారని. చెప్పక తప్పలేదు. అవును, చట్టరీత్యా ఆమె తన భార్య, విడాకులు పుచ్చుకునే వరకు ఆ హోదా మారదు అనుకున్నాడు. ఆ రోజు ఉదయం ఆమె ఆ ఇంట్లో అడుగుపెట్టినప్పటి నుంచి అతనికి మనశ్శాంతి లేకుండా పోయింది. మరుగున పడిపోతున్న గతం సుమతి రూపంలో తిరిగి అతని ముందు నిలబడింది. మధ్యతరగతి అనడానికి కూడా వీలులేని ఒక నిరుపేద కుటుంబంలో నుంచి వచ్చాడు రామ్మూర్తి. పెద్దలు సంపాదించిన ఆస్తి పూచిక పుల్ల కూడా లేదు. అతని తండ్రి ఆ ఊళ్ళో షాపుల్లో పద్దులు రాస్తూ దినభత్యానికి సరిపోయే డబ్బులు తెచ్చేవాడు. అతనికి ఉన్న ఇద్దరు సంతానంలో రామ్మూర్తి పెద్దవాడు, రెండోది ఆడపిల్ల. రామ్మూర్తిని మెట్రిక్యులేషన్ వరకు చదివించగలిగాడు తండ్రి. ఆ తరువాత రామ్మూర్తి తనంతట తానే చిన్న ఉద్యోగం సంపాదించుకున్నాడు. అదైనా ఉన్న ఊళ్ళో కాదు. అతనికి చిన్నప్పటి నుంచి వంట చేయడంలో అనుభవం ఉంది. ఆ అనుభవం అతనికి తరువాత పనికి వచ్చింది. రామ్మూర్తి అందరిలాగా హోటల్కు వెళ్ళి భోజనం చేయవలసిన అవసరం లేకపోయింది. పొదుపుగా వంట చేసుకుని నాలుగు డబ్బులు వెనకేసుకుని ప్రతి నెలా కొంత డబ్బు ఇంటికి పంపుతూ ఉండేవాడు. అతని మీద తల్లిదండ్రులు మరొక భారం పెట్టారు. అతని చెల్లెలికి యుక్త వయసు వచ్చినా పెళ్లి కాలేదు. పెళ్లికి కనీసం యాభై వేలైనా ఉండాలి. రోజు గడవటమే కష్టంగా ఉన్న తమ కుటుంబం ఎక్కడి నుంచి అంత డబ్బు తేగలదు? రామ్మూర్తికి ఒక మేనమామ ఉన్నాడు. అతను లౌక్యుడు. పెళ్లిళ్ల వ్యవహారాలలో అతనికి అపారమైన అనుభవం ఉంది. అతను చెప్పిన ఉపాయం ఆ కుటుంబానికి నచ్చింది. రామ్మూర్తి కూడా అందుకు ఒప్పుకున్నాడు. ఒప్పుకోక తప్పలేదు. అతనికి మరో మార్గం కనిపించలేదు. ఏడాదిగా వెతికి సంబంధాలు చూసి చివరకు రామ్మూర్తికి పెళ్లి సంబంధం కుదిర్చాడు. అతని మేనమామ పెట్టిన షరతులన్నీ అవతల పెళ్లి కూతురు తరఫున వాళ్ళు ఒప్పుకున్నారు. కట్నం సొమ్ము ముందే ఇచ్చేశారు. ఆ డబ్బుతో నిర్విఘ్నంగా ముందు రామ్మూర్తి చెల్లెలకి పెళ్ళయింది. ఆ తర్వాత రామ్మూర్తికి పెళ్ళయింది. తొలి రాత్రి గదిలో అడుగుపెట్టిన తర్వాత అతను సుమతిని చూశాడు. పెళ్లికి ముందు అతను ఆమెను చూడలేదు. అతని తరఫున బంధువులు కాని అతను కాని పెళ్లి కూతురుకు ప్రాధాన్యం ఇవ్వలేదు. అసలు ఆమె గురించి ఆలోచించలేదు. అతని చెల్లెలి పెళ్లి కోసమే రామ్మూర్తి తలవంచాడు. వెళ్ళి చూడమన్నా అతను వెళ్ళలేదు. ఫోటో చూశాడు. పెళ్లిపీటల మీద కూడా సరిగ్గా చూడలేదు. ఇప్పుడు చూశాడు. పర్వాలేదు, లక్షణంగా ఉంది అని సంతృప్తి పడ్డాడు.
ఆమె కన్నార్పకుండా తనకేసి చూస్తూ ఉండటం అతనికి ఆశ్చర్యం కలిగించింది. ఏదో మాట్లాడాలనుకుంటున్నట్టు ఉంది. ఆ ఇల్లు చాలా ఇరుకు, చుట్టాలతో కిక్కిరిసిపోయి ఉంది. ఆ చిన్న గదిలో నెమ్మదిగా మాట్లాడినా పైకి వినిపించేలా ఉంది. అసలు ఆ రెండు రోజులు వాళ్ళు మాట్లాడుకోవటానికి అవకాశం దొరకలేదు. మూడో రోజు రాత్రి పెళ్లి కూతురి ఇంట్లో జడుస్తూ జడుస్తూ ఆమె నోరు విప్పింది. మీకో సంగతి చెప్పాలి అంది. మొన్న కూడా నువ్వు ఇదే మాట నా చెవిలో చెప్పావు. చుట్టూ మనుషులే, అక్కడేం చెబుతావు? నేనే వద్దన్నాను అన్నాడు. ఇప్పుడు చెప్పనా అంది. మీ బంధువు ఒకాయన వాళ్ళ తోటలోకి రమ్మన్నాడు, రేపు సాయంత్రం అక్కడికి వెళ్ళి మాట్లాడుకుందాం అన్నాడు. ఆ మర్నాడు కొత్త దంపతులిద్దరినీ బంధువుల ఇంటికి భోజనాలకు పిలిచారు. భోజనాలైన తరువాత వాళ్లతో కలిసి తోటలోకి వెళ్లారు. వాళ్లతో వచ్చిన ఇద్దరు మగవాళ్లు తోటమాలికి పనులు పురమాయిస్తూ వాళ్ల పనిలో వాళ్లు నిమగ్నమయ్యారు. కొత్త దంపతులు ఇద్దరూ మిగిలారు. ఒక మామిడి చెట్టు కింద కూర్చుని ఇప్పుడు చెప్పు అన్నాడు రామ్మూర్తి. అతనికి ఎదురుగా కూర్చుంది సుమతి. నేను చెప్పిందంతా విన్న తర్వాత మీరు ఆవేశపడకూడదు, అలాగా మాట ఇవ్వండి అంది నేలకేసి చూస్తూ. క్షణం ఆలోచించి అలాగే చెప్పు అన్నాడు. మా వాళ్ళు మిమ్మల్ని మోసం చేశారు. నేను కూడా అందులో భాగం పంచుకోవలసి వచ్చింది. మిమ్మల్ని చూసిన తర్వాత మీకు నిజం చెప్పేయాలనుకున్నాను. దానివల్ల నా బతుకు కష్టాల్లో పడుతుందని నాకు తెలుసు. అయినా సరే మిమ్మల్ని మోసం చేయటం నాకిష్టం లేదు. ఆగి అతని ముఖంలోకి చూసింది. అదేదో ప్రమాదకరమైన వ్యవహారంలాగా ఉందని అప్పటికీ అతనికి బుర్రకెక్కింది. చెప్పమంటారా అంది మళ్ళీ. నేను నిన్నేమీ అడగలేదు, నీ అంతా నువ్వే చెబుతున్నానన్నావు. మనిద్దరి మధ్య రహస్యాలుండటం మంచిది కాదు, చెప్పు అన్నాడు. నేనప్పుడు ఇంటర్ చదువుతూ ఉండేదాన్ని. మా బంధువుల అబ్బాయి పట్నంలో ఇంజనీరింగ్ కాలేజీలో చదువుతున్నాడు. అతను ఊళ్ళోకి వచ్చినప్పుడు విడవకుండా మా ఇంటికి కూడా వస్తూ ఉండేవాడు. వాళ్ళు ఆస్తిపరులు. అతను నా వెనక తిరుగుతూ ఉండడం చూసి మా వాళ్ళు సంతోషించారు. అతను నన్ను ప్రేమించి పెళ్లి చేసుకుంటాడని, ఎక్కువ ఖర్చు లేకుండా గొప్ప సంబంధం కుదురుతుందని ఆశపడ్డారు. మేమిద్దరం కలిసి తిరగడానికి మా అమ్మా నాన్న ఎప్పుడూ అడ్డు చెప్పలేదు, పైగా ప్రోత్సహించారు. అతని తరఫు బంధువులు కూడా పెద్దగా పట్టించుకోరు. పరిస్థితి చేజారిపోయిందని తెలిసిన తర్వాత రెండు పక్షాల వాళ్ళు కంగారుపడ్డారు. పెళ్లిళ్ల మార్కెట్టులో అతని రేటు మూడు లక్షలకు పైగా ఉంది. మా వాళ్ళు అందులో నాలుగో వంతు కూడా ఇచ్చుకోలేరు. అందువల్ల అతని పెద్దలు మా వాళ్లకు కొంత నష్టపరిహారం ఇచ్చి నన్ను వదిలించుకున్నారు. నెల రోజుల్లో పెళ్లి చేయాలని మా వాళ్ళు చాలా ప్రయత్నించారు.
ఆ తొందరలో ఒక మధ్యవర్తి ద్వారా కొంత డబ్బు కట్టి ఒక ఆఫీసులో నాకు ఉద్యోగం వేయించడానికి అన్ని ఏర్పాట్లు చేశారు. ఆ ఆఫీసు వాళ్ళు ఖాళీగా ఉన్న ఒక పోస్టు నింపడానికి పర్మిషన్ కోసం పైకి రాశారట. నెలలోపున నాకు పోస్టింగ్ ఆర్డర్ వస్తుందని చెప్పారు. ఈలోగా మీ సంబంధం కుదరటం, వెంటనే పెళ్ళైపోవటం అన్నీ జరిగిపోయాయి. రెండు కొబ్బరి బొండాలు పట్టుకుని తోటమాలి వాళ్లను సమీపించడంతో ఆమె ఆగిపోయింది. యవ్వనంలో అడుగుపెట్టగానే తొలిమెట్టు దగ్గరే అతనికి అగ్నిపరీక్ష ఎదురయ్యింది. పవిత్రతకు పాతివ్రత్యానికి ప్రాధాన్యం ఇచ్చే కుటుంబంలోంచి వచ్చాడు అతను. అతని పాదాల కింద నేల కదులుతున్నట్టు, పెద్ద అగాధంలో పడిపోతున్నట్టు అనిపించింది. కొబ్బరి నీళ్లు తాగిన తర్వాత కొంత తేరుకుని ఆలోచించాడు. తను ఇప్పుడు పెళ్లి చేసుకోవాలనుకోలేదు. ఉద్యోగంలో నాలుగు డబ్బులు వెనకేసుకుని జీవితంలో స్థిరపడిన తర్వాత చేసుకోవాలనుకున్నాడు. కానీ తప్పనిసరి పరిస్థితులలో పెళ్లి చేసుకున్నాడు. దాని ఫలితం ఇది. త్వరగా ఒక నిర్ణయానికి వచ్చాడు. ఆమెతో చెప్పాడు. ఆమెకు ఎలాగూ ఉద్యోగం వస్తుంది కనుక అందులో చేరిపోమన్నాడు. తను ఒంటరిగా జీవితానికి అలవాటు పడి ఉన్నాడు. తన దారిన తాను వెళ్ళిపోతానని చెప్పాడు. అందుకు ఆమె అడ్డు చెప్పింది. మేం చేసిన తప్పుకు మీకెందుకు శిక్ష? మీరు తిరిగి పెళ్లి చేసుకోండి. మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు విడాకుల పత్రం మీద నా సమ్మతి తెలియజేస్తూ సంతకం పెడతాను. అదంతా తర్వాత, ఇప్పుడు కాదు. కట్నాలు లాంఛనాల కింద మీ వాళ్ళు ఇచ్చిన డబ్బంతా నీకు నేను తిరిగి ఇవ్వవలసి ఉంది. నా దగ్గర అంత డబ్బు లేదు. ఆ డబ్బే ఉంటే దానితోనే నా చెల్లెలకి పెళ్లి చేసి ఉండేవాణ్ణి. నాకు అసలు పెళ్లి చేసుకోవాల్సిన అవసరమే లేకపోయేది. ఇప్పుడు ఇవ్వలేకపోయినా కనీసం ఐదారేళ్లలో కూడబెట్టి నీ డబ్బు నీకిచ్చేస్తాను. చట్టారీత్యా అప్పుడు విడిపోవచ్చు అన్నాడు. ఆఫీసులో అతి ముఖ్యమైన పని ఉందని, వెంటనే చేయకపోతే తన ఉద్యోగానికే ముప్పు వస్తుందని చెప్పి తల్లిదండ్రులతోనూ తన తరఫు బంధువులతోనూ అతను ఆ రాత్రి ఆ ఊరు నుంచి బయలుదేరి వెళ్ళిపోయాడు. అతను పెట్టిన పదిహేను రోజుల సెలవులోనూ ఏడు రోజులు మాత్రమే వాడుకున్నాడు. మిగిలిన సెలవు క్యాన్సిల్ చేసుకుని డ్యూటీలో చేరిపోయాడు. ఉద్యోగ జీవితంలో అతనికి అపజయం అన్నది లేదు. ఒళ్ళు వంచి కష్టపడి పనిచేయటమే కాక ప్రైవేటుగా చదివి ఇంటర్ పాస్ అయి తన క్వాలిఫికేషన్ పెంచుకున్నాడు. ఆ తర్వాత ఆ ఊరు నుంచి బదిలీ చేయించుకుని జిల్లా హెడ్ క్వార్టర్స్ ఆఫీసులో చేరాడు. అతనికి పెళ్ళైన తర్వాత కొన్నాళ్లకు అతని చెల్లెలు పార్వతి దగ్గర నుంచి ఉత్తరం వచ్చింది. అన్నయ్య, నెలలు నిండకుండా వదిన ప్రసవించింది. ఆడపిల్ల, నీకు తెలిసే ఉంటుంది. ఆ తర్వాత ఏం జరిగిందో తెలుసా? నెల తిరక్కుండానే ఆ పసిపిల్లల్ని ఎవరికో పెంపకానికిచ్చేసింది. నువ్వు వెంటనే కలగజేసుకో.
ఆ ఉత్తరానికి జవాబు రాయలేదు రామ్మూర్తి, ఏ చర్య తీసుకోలేదు. అది జరిగిన మరో సంవత్సరానికి అతని స్నేహితుడు కేశవరావు కనిపించాడు. సుమతి నీ భార్య అని నాకు మొన్ననే తెలిసింది. మా అన్నయ్య పనిచేస్తున్న ఆఫీసులోనే ఉద్యోగం చేస్తోంది. చాలా బుద్ధిమంతురాలు. అలాంటి పిల్ల ఎక్కడోగానీ ఉండదని చెప్పాడు. ఇప్పుడు ఆమె మా పొరుగునే ఉంటోంది. నువ్వు ఎప్పుడూ ఒకసారి వచ్చినట్టు కనిపించదు, ఏమిటి సంగతి అన్నాడు. జవాబు చెప్పకుండా తప్పించుకున్నాడు రామ్మూర్తి. అది జరిగి అప్పుడే రెండేళ్లు కావస్తోంది. సుమతిని చాలా వరకు మర్చిపోయాడు. డిగ్రీ పరీక్షకు ప్రైవేటుగా కట్టాడు. ఏ బాదరబందీ లేకుండా నిశ్చింతగా చదువుకుంటున్న సమయంలో ఆకస్మికంగా సుమతి అతని ముందు ప్రత్యక్షమైంది. ఆలోచనలలోంచి తేరుకుని గడియారం కేసి చూశాడు. పది గంటలయ్యింది. వెనక్కి తిరిగి చూశాడు. సుమతి చాప మీద పడుకుని నిద్రపోతోంది. ఆమె ముఖం ప్రశాంతంగా ఉంది. అతను ఎప్పటిలాగే గోడవారను మంచం వాల్చుకుని పడుకున్నాడు. అతనికి చాలాసేపటి వరకు నిద్రపట్టలేదు. తెల్లవారుజామున వంటగదిలో చప్పుడు విని లేచాడు. స్నానానికి వేన్నీళ్లు సిద్ధంగా ఉన్నాయి. స్నానం చేసి వచ్చేసరికి ఒక ప్లేట్లో ఉప్మా ఉంది. ఆరున్నరకే టిఫిను కాఫీ పూర్తయ్యాయి. ఈవేళ కూడా అతనికి వంటగదిలోకి వెళ్ళవలసిన అవసరం లేకపోయింది. పరీక్ష తేదీ దగ్గరకు వస్తోంది. పుస్తకాలు తీశాడు. కానీ చదువు బుర్రకెక్కడం లేదు. తొమ్మిదిన్నర తరువాత రామ్మూర్తి ఆఫీసుకు వెళ్ళిపోయాడు. ఆ రోజు సాయంత్రం అతను ఆఫీసు నుంచి తిరిగి వచ్చేసరికి సుమతి ఇంట్లో ఉంది. వరండాలో ఒక సంచిలో కూరగాయలు కొన్ని పొట్లాలు ఉన్నాయి. ఆమె ఆఫీసు నుంచి వచ్చేటప్పుడు ఇంట్లోకి కావలసినవి కొనుక్కు వచ్చిందని అర్థమైంది. ఆ మర్నాడు అలాగే జరిగింది. ఆమె పెట్టిన రెండు రోజుల గడువు దాటిపోయింది. ఇంకా ఎక్కడా అద్దె ఇల్లు దొరికి ఉండదని సరిపెట్టుకున్నాడు. వారం రోజులు గడిచిన తర్వాత అతను ఆఫీసు నుంచి తిరిగి వచ్చేసరికి సుమతి ఇంట్లో లేదు. సుమతి తెచ్చుకున్న సూటుకేసు, సంచి వగేరా ఆమె సామాగ్రి ఏదీ లేదు. తనతో మాట మాత్రమేనా చెప్పకుండా వెళ్ళిపోయిందా అనుకుంటూ పరధ్యానంగా టేబుల్ దగ్గరకు వెళ్ళాడు. టేబుల్ మీద చీటీ ఉంది. తీసి చదివాడు. మీరు మీ వాచ్మెన్తో ఇల్లు చూడమని చెప్పారట. అతను వచ్చి ఎక్కడో ఇల్లు ఉందని చెబితే చూడ్డానికి వెళ్తున్నాను. మీరు వంటగదిలోకి వెళ్ళకండి, నేను తిరిగి వచ్చి వంట చేస్తాను. సుమతి. వాచ్మెన్ మీద కోపం వచ్చింది రామ్మూర్తికి. తనకు చెప్పడం మానేసి ఇంటికి వచ్చి చెప్పటం ఏమిటి? తను ఒకలాగా అనుకుంటే ఇది మరోలాగా జరిగింది. ఈ ఇల్లు విడిచిపెట్టి వెళ్ళిపోయినట్టయితే తాను తిరిగి వచ్చి వంట చేస్తానని ఎందుకు రాసింది? బట్టలు మార్చుకోవటం కూడా మర్చిపోయి టేబుల్ ముందు కూర్చుని ఆలోచిస్తున్నాడు. కొంతసేపటికి తలుపు తెరుచుకుని సుమతి లోపలికి వచ్చింది.
ఇల్లు చూడ్డానికి నువ్వెందుకు వెళ్ళావు? అడిగాడు. ఆ ఇల్లు గలవాళ్లు తొందర పెట్టారట. ఒక గంటలో ఏదో ఒకటి చెప్పకపోతే ఈ ఇల్లు దొరకదని మీ వాచ్మెన్ చెబితే వెళ్ళాను. ఆ ఇల్లు ఏం బాగోలేదు, దానికంటే ఈ ఇల్లే ఎన్నో రెట్లు బాగుంది అంది. ఆ ఇల్లు నీకోసం చూడమనలేదు అన్నాడు రామ్మూర్తి. మరెవరికోసం? నా కోసమే చూడమన్నాను. మరి ఈ ఇల్లో? ఈ ఇంట్లో నువ్వుంటావు. ఈ ఇల్లు నాకంటే నీకే ఎక్కువ అనుకూలంగా ఉంటుంది. ఓహో, మీరు అలాగా ఆలోచిస్తున్నారా? నేను అలాగనుకోలేదు. ఆ ఇల్లు వద్దని చెప్పేశాను. ఆ ఇల్లు పోయింది. చూసారా, మీరు మనసులో మాట పైకి చెప్పకపోతే ఇలాగా జరుగుతుంది. ఆగండి, ఇప్పటికే ఆలస్యం అయింది అంటూ తొందరగా పెరట్లోకి వెళ్ళిపోయింది. ఆ రాత్రి భోజనాలు అయిన తర్వాత వంటగది చక్కబెట్టుకుని ఆమె గదిలో అడుగుపెట్టేసరికి అతను రోజూలాగే గోడకేసి ముఖం తిప్పుకుని పుస్తకం చేత్తో పట్టు కూర్చున్నాడు. మీరు ఈ వేళకి చదువు ఆపచేయలేరా అంది. ఏమిటి? పది రోజుల నుంచి ఎదురు చూస్తున్నాను, మీరేమైనా అడుగుతారేమోనని. మీరేమీ అడగలేదు, అందుకని నేనే అడుగుతున్నాను. నేను ఉండటం ఇష్టం లేకపోతే సూటిగా చెప్పవచ్చు కదా. అదేం కాదు అన్నాడు ఇబ్బందిగా. ఏం కాదు? మీరు ఈ ఇల్లు వదిలిపెట్టి మరో అద్దె ఇల్లు చూసుకోవటంలో అర్థమేమిటి? ఈ ఇల్లు మా ఆఫీసుకు చాలా దూరం. ఇప్పుడు మీరు వెళ్తానన్న ఇల్లు ఇంతకంటే ఎక్కువ దూరం. నాకు బస్సు పాసు ఉంది, ఎంత దూరమైనా నాకు పర్వాలేదు. ఈ ఇల్లు మీ ఆఫీసుకు చాలా దగ్గరగా ఉంది. అవును, నేను రోజూ మా ఆఫీసుకు నడిచి వెళ్ళి నడిచి వస్తున్నాను. మార్కెట్ కూడా అందుబాటులో ఉంది. అందుకే దూరంగా వెళితే నీకు ఇబ్బందని ఈ ఇల్లు నీకే విడిచిపెట్టేద్దామనుకున్నాను అన్నాడు. ఆమె క్షణం ఆగి, నిన్న నేను ఆఫీసుకు వెళ్తున్న సమయంలో ఈ ఇంటి యజమానురాలు వచ్చారు. మీరు సంవత్సరం క్రితం ఈ ఇంట్లో దిగినప్పుడు ఈ పక్క గది అక్కర్లేదని చెప్పారట అంది. అవును, అద్దె తగ్గుతుందని ఆ గది విడిచిపెట్టేశాను. ఇప్పుడు తీసుకుంటారేమో అని ఆవిడ అడగడానికి వచ్చింది. చూశాను, బాగుంది. అడ్వాన్స్ ఇచ్చేశాను. వాళ్ళు ఈ మధ్యాహ్నం గది ఖాళీ చేసి ఇచ్చారు. ఈరోజు నేను ఆఫీసుకు సెలవు పెట్టి ఇంట్లోనే ఉన్నాను. ఆ గది సర్దుతున్న సమయంలో మీ వాచ్మెన్ వస్తే అతనితో వెళ్ళాను. ఏమిటి, ఈ పక్క గది నువ్వు అద్దెకు తీసుకున్నావా అన్నాడు ఆశ్చర్యంతో. అవును, లోపలికి వెళ్ళి చూడండి అంటూ రెండు గదులకు మధ్య ఉన్న తలుపు తెరిచింది. కాని అతను లేవలేదు, ఆ గదిలోకి వెళ్ళి చూడలేదు. ఆమె తిరిగి అంది, ఇన్నాళ్ళు మనమిద్దరం చెరోవుళ్ళో ఉన్నాం కనుక మన గురించి ఎవరూ అంతగా పట్టించుకోలేదు.
కానీ ఇప్పుడు ఒక ఊళ్ళో ఉంటూ మనం ఇద్దరం చెరోచోట ఉంటే ఏం జరుగుతుందో ఆలోచించండి. అందుకే ఈ ఇల్లు తీసుకున్నాను. పైనుంచి చూసేవాళ్లకు మనం కలిసి ఉన్నట్టు కనిపిస్తుంది. లోపలికి వచ్చిన తర్వాత మీ గదిలో మీరు ఉంటారు, నా గదిలో నే వెళ్ళిపోతాను. మరికొంతసేపు ఆగి చూసింది అతనేమైనా అంటాడేమో అని. కానీ అతను మాట్లాడలేదు. ఏదో దీర్ఘాలోచనలో పడినట్టు ఉన్నాడు. ఉద్యోగం చేస్తూ ఒంటరిగా ఉండే ఆడవాళ్లకు ఎలాంటి సమస్యలు వస్తాయో నాకు ఈ నాలుగేళ్లలోనూ అనుభవం అయింది. మీకు నిజం చెబుతున్నాను, మరొక సంవత్సరం ఆగితే ఆ ఊళ్ళోనే నాకు ప్రమోషన్ వచ్చి ఉండేది. ఇక అక్కడ ఉండటం నాకు ఇష్టం లేక ఈ ట్రాన్స్ఫర్కి ఒప్పుకుని వచ్చాను. కొన్ని క్షణాలు ఆగి తిరిగి చెప్పింది. పెద్దవాళ్ళు మనిద్దరికీ పెళ్లి చేసిన తర్వాత నా కోరిక మీదే మనం విడిపోయాం. సంవత్సరం క్రితం నా స్నేహితురాలు రజిత కనిపించిన తర్వాత నా ఆలోచనలో మార్పు వచ్చింది. ఆమె చాలా పెద్దింటి పిల్ల. వాళ్ళ పెద్దవాళ్ళు కొన్ని లక్షలు ఖర్చు పెట్టి గొప్ప అమెరికా సంబంధం చూసి ఆమెకు పెళ్లి చేశారు. అది జరిగిన ఆరు నెలలకు ఆ అబ్బాయికి ఇదివరకే పెళ్ళయిందని తెలియడంతో ఆమె అక్కడి నుంచి వెనక్కి వచ్చేసింది. విడాకులు తీసుకుని తిరిగి పెళ్లి చేసుకుంది. మా ఇద్దరి వైవాహిక జీవితాలకు కొన్ని పోలికలున్నాయి. ఆమె ఎంతో తెలివిగా తన జీవితంలో జరిగిన తప్పు దిద్దుకుంది. పెళ్ళైన నాలుగో రోజునే మనం ఇద్దరం ఒక ఒప్పందానికి వచ్చి విడిపోయాం. అంటే విడాకులు తీసుకున్నట్టే లెక్క. కానీ మనం ఇద్దరం ఇష్టపడి తీసుకున్న ఈ విడాకులు కోర్టులో చెల్లవు. కనుక ఇప్పుడు నేనేం చేయాలి? చట్టరీత్యా విడాకులు తీసుకోవాలా, లేకపోతే మనిద్దరికీ పెద్దలు కట్టిన బంధం అలాగే కొనసాగనివ్వాలా? జరిగిన తప్పు దిద్దుకోవడానికి అవకాశం ఉందో లేదో మీరే ఆలోచించి చెప్పండి. నేను చెప్పవలసింది చెప్పాను. ఇక నాకు చెప్పడానికి ఏమీ లేదు. నేను నా గదిలోకి వెళ్ళిపోతున్నాను. ఇక మీరు పడుకోండి. ఆమె మధ్య తలుపు తెరుచుకుని తన గదిలోకి వెళ్ళిపోయి పడుకుంది. కానీ అతను పడుకోలేదు. దీర్ఘాలోచనలో పడిపోయి చాలాసేపు అలాగే కూర్చుండిపోయాడు. దూరాన్ని పన్నెండు గంటలు కొట్టిన చప్పుడు వినిపించింది. ఆ తరువాత చాలాసేపటికి అతను తన నిర్ణయం తెలియజేయడం కోసం ఆమె గదిలోకి వెళ్ళాడు.
ఆలుమగలు విడిపోయినంతనే అనురాగాలే మారునా, అనురాగాలే మారునా? విడిగా బ్రతుకులు గడిపినంతనే వివాహ బంధం తీరునా, బంధం తీరునా? ఆలుమగలు విడిపోయినంతనే అనురాగాలే మారునా? అనురాగాలే మారునా?
ఇంతవరకు మీరు తొమ్మిది వందల ఇరవై నాలుగవ వినిపించే కథ VK తొమ్మిది వందల ఇరవై నాలుగు ఏడడుగుల వ్యాపార బంధం విన్నారు. ఈ కథ శ్రీ గొల్లపూడి మారుతిరావు గారి సంపాదకత్వంలో వెలువడ్డ వందేళ్ల కథకు వందనాలు కథా సంకలనంలో చోటు చేసుకున్న కథ. కలం శ్రీ అంగర సూర్యారావు, గళం శ్రీ వెంపటి కామేశ్వరరావు.
ఈ కథను నేను వినిపించే తీరు మీకు నచ్చితే లైక్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి. నా వినిపించే కథల ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ, అభిమానం, ప్రోత్సాహం అందించండి. తప్పక అందిస్తారు కదా. నమస్తే.